అందరికీ నమస్కారం అండి. రాజకీయాల మీద, రాజకీయ నాయకుల మీద ఈ TV ఛానెల్స్ నిర్వహిస్తున్నటువంటి debats చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి. నిజంగా ఎంత బాధ అనిపిస్తుందంటే, పొలిటికల్ debats పేరుతో ఈ అనలిస్ట్స్ వచ్చి ఇష్టం వచ్చినట్లు ఈ యొక్క లైవ్ డిబేట్స్లో ఒకరి మీద ఒకరు నిందించుకోవటం, లేదా వ్యక్తిగత దూషణలు చేయడం, లేదా పరుషమైనటువంటి పదజాలంతో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఇదేనా మనం ఆశించినటువంటి రాజకీయం? నిజంగా ఈ డిబేట్స్కు వస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులు, ఉన్నతంగా చదువుకున్నటువంటి వ్యక్తులు, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే అయినా కూడా వ్యక్తి పూజ, నేను సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిని నేను, మీరు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు మీరు, ఈ ఇద్దరు పొట్లాటే తప్ప నిజంగా ప్రజల సమస్యలు ఇక్కడ ఎక్కడున్నాయండి? నిజంగా ఈ ఎనలిస్ట్స్ కానీ లేదా ఈ టీవీ డిబేట్స్కి వస్తున్నటువంటి వక్తలు కానీ నిజంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలకి ఎటువంటి ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళకి అందించాల్సినటువంటి సేవా కార్యక్రమాలు కానీ లేదా వాళ్ళకి అందించాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, వారి యొక్క జీవన ప్రమాణ రేటు కానీ పెంచే దిశగా ఒక్క డిబేట్ కూడా నిజంగా నిర్వహించడం లేదు ఈ TV ఛానెల్స్. ఇది నిజంగా చాలా బాధాకరం అండి. ఎందుకంటే ఒక రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి. కనీసం TV ఛానెల్స్ ఒక్క ప్రజా సమస్యని లేవలెత్తలేనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు TV ఛానెల్స్ ఉన్నాయి, ఈ లైవ్ debats ఉన్నాయండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానెల్స్ కూడా నిజంగా ఒక వ్యక్తికి ఇక్కడ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చేటప్పటికి దౌర్భాగ్యం రెండు వర్గాలుగా విడిపోయిందండి రాష్ట్రం. ఒకటి టీడీపీ, జనసేన, బీజేపీ వర్గం, ఇంకోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గం. వీళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వీళ్ళు ఎంతసేపు నెగిటివ్ ఫీడ్బ్యాక్నే సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ పూర్తిగా ఈ వైపు వెళ్ళిపోవటం వల్ల నిజంగా ఈ మధ్యలో ప్రజల సమస్యలు అన్ని లేకుండా చేస్తారండి. నిజంగా చెప్పండి, రాజకీయాలకి దేనికి వచ్చారు నాయకులు? నిజంగా ప్రజల సమస్యలను తీర్చడానికే కదా రాజకీయాల్లోకి వచ్చారు, లేదా మీ నియోజకవర్గ సమస్యలు తీర్చడానికే కదా ఎమ్మెల్యేలు అయ్యారు. ఇవన్నీ విడిచిపెట్టేటి వ్యక్తిగత దోషంలు, వ్యక్తిగతమైనటువంటి నిందారోపణలు, వ్యక్తిగతమైనటువంటి ఈ పరుషమైనటువంటి పదజాలం ఉపయోగించుకొని మీ రాజకీయాలను ఎటువైపు తీసుకెళ్తున్నారో ఒక్కసారి రాజకీయ నాయకులు ఆలోచించుకోవాలి. అంతేకాకుండా ఈ టీవీ డిబేట్స్కి వస్తున్నటువంటి ఎనలిస్టు దయచేసి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం మీరు మాట్లాడే మాట ఉండాలి తప్ప ఒక వ్యక్తిని పూజించడం కోసం అయితే కాదండి. దయచేసి ఎనలిస్టులందరికీ కూడా నా విజ్ఞప్తి, TV ఛానెల్స్ కూడా నా విజ్ఞప్తి, ఒక మంచి డిబేట్ ప్రజల సమస్యల పట్ల పెట్టండి. ప్రజల